Hi, welcome back to Yuktha vlogs. ఈరోజు నేను మడత కాజాలు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తున్నాను. దానికి రెండు కప్పుల మైదా పిండిని తీసుకొని ఒక బౌల్లో నెయ్యి నెయ్యి తీసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ తక్కువ వేసుకోండి, స్వీట్ కాబట్టి తక్కువ వేసుకుంటే బాగుంటుంది. దీన్ని ఇలా కలుపుకోవాలి. బాగా కలిపే కలిసే విధంగా కలుపుకొని ఇప్పుడు రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేడి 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 నెయ్యిని పోసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీకి సరిపడా మా సరిపడా వేసుకోవాలన్నమాట. ఇలా ఒత్తితే ఉంట అయ్యేలాగా నెయ్యి వేసుకోవాలి. చూసారు కదా క్లిప్లో చూపించిన విధంగా అలా ఒత్తంగానే ఉండ అవ్వాలి. ఆ విధంగా నెయ్యిని కలుపుకొని ఇప్పుడు కొద్ది కొద్దిగా చపాతీ పిండికి మాదిరిగా వాటర్ యాడ్ చేసుకొని ఆ కన్సి చపాతీ పిండి కలుపుకునే కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. చేతికి అంటుకోకుండా అన్నట్లు. ఇది ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి మ్యాగ్నెట్ అవ్వనివ్వాలి, I mean నాననివ్వాలి. ఇప్పుడు అదే కప్పుతో మూడున్నర కప్పు లేదా మూడు కప్పుల పంచదారని తీసుకొని పంచదార మునిగే వరకు వాటర్ని యాడ్ చేసి స్టవ్ మీద పెట్టి పాకం పట్టాలి. ఇలాచీ ఫ్లేవర్ కోసం నిమ్మరసం, ఆ కాజాలు పీల్చడం కోసం అనమాట నిమ్మరసం అనేది. తీగ వచ్చే చూ క్లిప్లో చూపించిన విధంగా ఆ తీగ వచ్చే విధంగా తీగ పాకం వచ్చేటట్టు పాకం పట్టాలి. ఇప్పుడు ముందుగా కలుపుకున్న పిండిని చపాతీ ముద్ద కంటే పెద్దగా తీసుకోవాలి. ఇది చపాతీలాగా సాదుకోని అవసరం లేదు. పొడవు రావాలి, రౌండ్ లేకపోయినా పర్వాలేదు. పొడవు ఎక్కువ ఉంటే పొరలు ఎక్కువ వస్తాయన్నమాట కాజాలు. నేను చేస్తుంది చిట్టి చిట్టి కాజాలు అనమాట. పిల్లలు కాబట్టి తినేది చిట్టి చిట్టి కాజాలు చేస్తున్నా. ఇప్పుడు చపాతీ మీద, సాదిన చపాతీ మీద కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని పిండి పై పైన చల్లుకోవాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసేటప్పుడు కూడా పిండి ఈ విధంగా క్లిప్ వీడియోలో చూపించే విధంగా పిండి అద్దుతూ ఉండాలి. లాస్ట్లో లాస్ట్ ఫోల్డింగ్ టైంలో వాటర్ యాడ్ చేసి అన్ అంటించాలన్నమాట లాస్ట్ పొరని. ఇప్పుడు కాజాలు అనేవి క్రాస్గా కట్ చేయండి. నేను పొరపాటున స్ట్రైట్గా కట్ చేసిన క్లిప్ మీకు చూపించాను. క్రాస్గా కట్ చేసిన క్లిప్ మిస్ అయింది. స్ట్రైట్ కట్ చేయకుండా క్రాస్గా కట్ చేయండి, అప్పుడు పొరలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ తీసుకొని పొయ్యి మీద పెట్టుకున్నాం. లో ఫ్లేమ్లో పెట్టుకొని కాజాలు అనేవి వే వేయాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఆ పొరలు అనేవి ఉడకవన్నమాట. సో క్రిస్పీగా కూడా రావు. అందుకే లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించాలి. సో that క్రిస్పీగా వస్తాయి కాజాలు. వేడి మీదే కాజాలు వేడి మీద తీసినప్పుడే పాకంలో వేయాలి. అప్పుడే పాకం అనేది ఆ కాజాలకి పట్టి అబ్జర్వ్ చేస్తుందన్నమాట. చూసారా? ఒక చిన్న పప్పు డబ్బా నిండా చేశాను. అంతే, టేస్టీగా ఉండే కాజాలు రెడీ.